మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నీ జీవితాన్ని నా పాదాల వద్ద అర్పించు. నీవు నిజంగా నిండు విశ్వాసంతో నీ బాబాను ఉన్నతోన్నతుడిగా అంగీకరించినట్లయితే నీ జీవితాన్ని ఆయన పాదాల వద్ద సమర్పించాలి. అంతేగాని నీ కోర్కెలు తీర్చమని ఆయనను అడగకూడదు. బాబా వంటి ఉన్నతోన్నతుని పాదాల వద్ద నీ ఈ ఒక్క జీవితమే కాదు, లక్షలాది జీవితాలు బలిచ్చినా అది అతి స్వల్పమే అవుతుంది. ఎందుకంటే క్షణభంగురమైన నీ జీవితంలో గల దారి కానని అనేక ఇరుకు సందులు గుండా నీకు దారి చూపి ఖచ్చితమైన తిరుగులేని మార్గదర్శికగా ఉండేది బాబా యొక్క అవధులు లేని ప్రేమయే కాబట్టి. ఎవరైతే శాశ్వత దివ్యానందమనే పెన్నిధిని పొందాలంటే క్షణభంగురమైన తమ ఆధీనంలో ఉండే సర్వస్వాన్ని పరిత్యజించాలనే అవగాహనతో గనుక తమ సర్వస్వాన్ని, అనగా ఏదో ఒకరోజు తప్పనిసరిగా విసర్జించవలసిన దేహము, మనస్సు, తమకున్న సర్వస్వాన్ని ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించి నాకు అర్పణ చేస్తారో అట్టివారు నన్నెప్పటికీ ఉపకారబద్ధునిగా చేయలేరు. మరింత గొప్ప లబ్ధి పొందాలనే కోరిక వారి అర్పణ వెనుక దాగి ఉన్నందున వారి అర్పణ సంపూర్ణమైనది కాజాలదు అని అన్నారు మన ప్రీత ప్రీతమ అవతార్ మెహర్ బాబా.